మనం ఏం చూస్తున్నాము అన్నది మీకు కూడా తెలుసు అండ్ ఎస్పెషల్లీ మన కరీంనగర్ని చూసుకుంటే లాస్ట్ పది పన్నెండు సంవత్సరాల్లో ఉన్న అభివృద్ధి ఎక్కడ లాస్ట్ ఇరవై ఒక్క నెలలలో ఉన్న అభివృద్ధి ఎక్కడ అన్నది కూడా మనకు తెలుస్తుంది ఇంతవరకు ఒక్క డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి కూడా ఒక కొబ్బరికాయ కూడా కొట్టలేదు అట్లా ఉంది ఎందుకంటే ఫండ్స్ కూడా రిలీజ్ అవ్వట్లేవు సో ఇవన్నీ చూసిన తర్వాత అందరు కూడా చదువుకున్న వాళ్ళు కూడా అందరు ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా ఖచ్చితంగా పాలిటిక్స్లోకి రావాలి అండ్ బీఆర్ఎస్తోనే అభివృద్ధి సాధ్యం అవుతుంది అని ఒకసారి అది అందరికీ అర్థం అవుతుంది ఆల్రెడీ సో అందుకోసమనే నేను బీఆర్ఎస్ పార్టీని ఎంచుకున్నాను అండ్ ఇందులో జాయిన్ అవ్వడానికి కూడా వచ్చాను అందరు అదే అడుగుతున్నారు ఎందుకు ఇప్పుడు ఈ టైంలో ఎవరెక్కువ జాయిన్ అవ్వరు మీరు ఎందుకు జాయిన్ అవుతున్నారు అని ఎందుకంటే అందరికీ అర్థమవుతుంది స్టేట్ ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోతుంది అన్నది సో అందరూ కూడా ప్రతి ఒక్క వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా పాలిటిక్స్కి రావాలి అండ్ స్టేట్ డెవలప్మెంట్ అన్నది నాట్ ఓన్లీ ఇన్ పాలిటీషియన్స్ హ్యాండ్స్ ఒక ఒక రాజకీయ నాయకులు లీడర్స్ దగ్గరనే కాదు ప్రతి ఒక్క వృత్తిలో ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ రాష్ట్రం అభివృద్ధిని వాళ్ళ బాధ్యతగా తీసుకున్నప్పుడే అది ముందుకు వస్తుంది కాబట్టి అండ్ అండ్ బీఆర్ఎస్ పార్టీతోనే మనకి అభివృద్ధి వచ్చింది అన్నది మన అందరికీ తెలుసు సో నేను ఇంకా చాలామంది కూడా ఒకవేళ ఈ స్పీచ్ విన్న వాళ్ళు ఎవరికైనా నేను చెప్పేది అంటూ ఉంటే ఒకటే అందరు కూడా రాజకీయాలలోకి రండి ఏజ్ వాళ్ళ ప్రొఫెషన్ అవన్నీ చూసుకోకండి ఎందుకంటే ఏ ఏజ్లోనైనా ఏ ప్రొఫెషన్లోనైనా ఎవరైనా రాణించగలుగుతారు మనం హార్డ్ వర్క్ చేస్తే కాబట్టి అందరు కూడా రాజకీయాలలోకి రావాలి అండ్ ఇప్పుడున్న పరిస్థితుల్లో మన స్టేట్కి న్యాయం చేయగలిగింది అంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీ సో అందరినీ కూడా నేను అదే సజెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ జై తెలంగాణ